కాకరకాయ కర్రీని ఒక్కసారి ఇలా వండి చూడండి, చేదు అనేది అస్సలు ఉండదు. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చేదు లేకుండా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలనేది చూద్దాము. ముందుగా కాకరకాయలు తీసుకుని ఈ విధంగా చెక్కుకోవాలి. పీలర్తో చెక్కు అంతా తీసేసుకోవాలి. మనం బీరకాయలు ఎలా అయితే తీసుకుంటామో అలా. చూసారు కదా, ఇలా ఉన్న కాకరకాయని ఇలా చెక్కాను. ఈ విధంగా పీలర్ సహాయంతో మనం చెక్కుకోవాలి. దానిపైన ఉన్న బుడుపులు లాంటివి అలాంటివన్నీ వచ్చేస్తాయి. ఈ విధంగా మంచిగా పైనంతా చెక్కు తీసేసుకోవాలి. ఇలా పొట్టంతా వచ్చేస్తుంది పైన బుడిపెలన్నీ. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకుని దీన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి, పిసుక్కోవాలి చేత్తో. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది డ్రైగా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక 2-3 చుక్కలు, అంటే ఒక స్పూన్ అంత, ఒక స్పూను లేదా 2 స్పూన్లు అలా, అంటే కొలిసని కాదు, సుమారుగా అలా వేసుకోవాలి. వేసుకుంటే అప్పుడు మనకి మన చేత్తో ఇలా నలుపుకున్నప్పుడు మంచిగా వచ్చే దానిలో ఉన్న రసం అంతా వస్తుంది. చేతి అనేది ఇక్కడే చాలా వరకు పోతుంది. ఇప్పుడు దీన్ని 2-3 సార్లు వాటర్తో కడుక్కోవాలి. వాటర్ వేసి మంచిగా కడగాలి. చూడండి, ఇప్పుడు అడుగున కొన్ని వాటర్ ఉంచా కదా, స్టవ్ వెలిగించి మనం ఉడికించుకోవాలి వీటిని. మరి ఎక్కువ మెత్తగా ఉడికించొద్దు, ఒక పొంగు వస్తే సరిపోతుంది. దాన్ని పక్కన పెట్టుకుని నీళ్లు వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. మన ఇష్టం, పచ్చెనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువే పడతాయి, మన గ్రేవీగా ఉంటుంది కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను.
వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు దీనిలో ముందుగా ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఈ కాకరకాయ ముక్కలు మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. అందుకే సగం ఫ్రై చేసుకున్నాను ఉల్లిపాయ ముక్కలు, మిగతా సగం ఇక్కడ ఈ కాకరకాయ ముక్కలతో పాటు ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా వేయించుకుంటే ముక్కలు మంచిగా దానిలో ఉన్న వాటర్ అంతా పోతుంది. మనం ఉడికించుకున్నాం కదా, దాన్ని కొద్దిగా ఎంతో కొంత వాటర్ ఉంటాయి కదా, దాన్ని వంపేసుకున్నాము. అయినప్పటికీ ముక్కల్లో ఉంటుంది వాటర్. ఆ వాటర్ అంతా పోయే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ తేలే వరకు. దీనిలో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. నేను రాళ్ళ ఉప్పు వేసుకున్నాను, కళ్ళు ఉప్పు. ఎందుకంటే మనం ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటాం కాబట్టి మనం ఆ వాటర్లో అది కరిగిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తిప్పుకొని కొద్దిసేపు మనం సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి మనం దీనిలో పచ్చిమిర్చి ముక్కలు పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు ఇది కూడా వేసుకుని ఒక్కసారి తిప్పుకోవాలి. ఇలా ఉల్లిపాయలతో పాటు కాకుండా మధ్యలో వేసుకుంటే, ఈ టైంలో వేసుకుంటే బాగుంటాయి పచ్చిమిర్చి. ఇప్పుడు ముందుగా రసం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ కొద్దిగానే, చింతపండు పులుసు కొంచెం వేసా కదా, ముక్కలు మునిగే వరకు కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ కాదు, కొద్దిగానే వేసుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం వేసుకున్నాను. ఇది ఉడుకుతూ ఉండగా కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. ఈ బెల్లం ముక్కలు వేసుకుంటే ఉప్పు, కారం, ఇంకా మనం చింతపండు పులుసు వేసాం కదా పులుపు, ఈ తీపి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు తీపి అనేది అంత అర్థం కాదు, ఈ పులుపు తీపి రెండు కాంబినేషన్ బాగుంటుంది. కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి ఆయిల్ పైకి తేలింది. కొద్దిసేపు ఉడికిన తర్వాత లాస్ట్ వరకు వస్తున్నప్పుడు ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే ఆయిల్ పైకి వస్తుంది మంచిగా. ఇప్పుడు మనం మూత తీసి కొత్తిమీర వేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఈ విధంగా చేసి చూడండి, చేదు అనేది అస్సలు ఉండదు. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇది వైట్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది.
చూసారు కదా కాకరకాయ కర్రీ ఎంత ఈజీగా ఇంకా టేస్టీగా చేయొచ్చు. మనం చెక్కు తీసుకున్నప్పుడే ఆ పైన ఉన్న బుడుపులు పోయినప్పుడే చాలా వరకు ఒక సగం చేదు అనేది పోతుంది. ఇంకా మిగతా సగం మనం ఉడికించుకున్నాం కదా, ఒక పొంగు రానిచ్చాము, ఆ టైంలో పోతుంది. ఇంకా ఫ్రై చేసుకున్నాం, బాగా డీప్ ఫ్రై లాగా చేసుకున్నాం అనమాట. మన దానిలో ఉన్న వాటర్ అంతా వచ్చేసేటట్టు అలా చేసుకుని మనం చింతపండు ఇంకా బెల్లం, కొద్దిగా బెల్లం వేసుకున్నాం కాబట్టి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది 2-3 రోజులే నిలవ ఉంటుంది. ఆయిల్ పైకి తేలే వరకు మనము కర్రీ ఉడికించుకోవాలి. ఆ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ తేలే వరకు మనం ఉడికించుకుంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనిలో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. అన్ని కూరలలో కాకుండా దీనిలో ఎక్కువ వేసుకుంటేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.